Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని బిడ్డలారా, మరి బైబిల్లో సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము పదో వచనంలో ఇలా రాయబడింది: యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా ఉండును అనే మాటను మనం చూస్తా ఉన్నాం. దేవుని నామం అనేది బలమైన దుర్గము అని జ్ఞాని అయినటువంటి సొలొమోను తెలియజేస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనం ఆరాధించే మన దేవునికి అనేకమైన నామములు ఉన్నాయి. భక్తులు ఆయా సందర్భాల్లో దేవునికి వాళ్ళు పెట్టినటువంటి పేర్లు కొన్ని మనం చూస్తాం బైబిల్లో. సో వీటిని మనం ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో ఒక సిరీస్గా, అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క నామాన్ని మనం ధ్యానం చేసుకుంటే బాగుంటుందని నేను ఆలోచిస్తూ ఉన్నాను. కనుక ఈ యొక్క వర్తమానాలు విని మీరు కూడా దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మొదటి మొదటిగా ఈరోజు మనం నేర్చుకునే నామము లేదా దేవుని పేరు ఏంటి అంటే ఎల్ షద్దాయి, యెహోవా ఎల్ షద్దాయి అనే నామాన్ని మనం చూస్తాం. ఎల్ షద్దాయి అనగా సర్వశక్తిమంతుడు అని దాని అర్థం. సర్వశక్తిమంతుడు అంటే ఆయన ఏదైనా చేయగలిగిన సమర్థుడు. ఆయన చేయలేనిదంటూ ఏది కూడా లేదు. ఎందుకంటే మనుషులు కొన్ని చేయగలుగుతారు, కొన్ని చేయలేకపోతూ ఉంటారు. మనుషుల యొక్క బలానికి లిమిట్ ఉంది. కానీ మనం ఆరాధించేటటువంటి దేవుడు సర్వశక్తుడైనటువంటి దేవుడు అని మనం చూస్తూ ఉన్నాం. ఆయన చేయలేనిది కానీ, ఆయనకు అసాధ్యమైంది కానీ ఏదీ లేదు అని బైబిల్లో మనము చూడగలం. ఈ సర్వశక్తుడు అనేటటువంటి మాట బైబిల్లో యాభై ఒక్క సార్లు రాయబడిందండి. అలాగే యోబు గ్రంథం ఒక్క పుస్తకంలోనే ముప్పై ఒక్క సార్లు రాయబడినట్లుగా మనం చూస్తాం. దానిలో నుండి ఒక మాట మనం ధ్యానం చేసుకుందాం. సర్వశక్తుడు అనే ఆ మాట గురించి చాలా రిఫరెన్స్లు ఉన్నాయి, కానీ మనకు కావాల్సినటువంటి ఒక మాటను మనం ధ్యానం చేద్దాం. యోబు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పదిహేనవ వచనంలో ఇలా రాయబడింది. యోబు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పదిహేనవ వచనంలో ఇలా రాయబడింది. ఏంటి అంటే, మేము ఆయనను సేవించుటకు సర్వశక్తుడగు వాడెవడు? మేము ఆయన గూర్చి ప్రార్థన చేయుట చేత మాకేమి లాభము కలుగును అని వారు చెప్పుదురు.
సర్వశక్తుడగు దేవుడు ఎవరు? మేము ఆయన్ని సేవించేటట్లుగా, మేము ఆయనకి ప్రార్థన చేస్తే మాకు కలిగే లాభమేంటి అని కొంతమంది చెప్తూ ఉన్నారంట. దేవుని బిడ్డలారా, మరి సర్వశక్తుడైనటువంటి దేవునికి మనం ప్రార్థన చేస్తే ఆ లాభం ఏంటి, మేలు ఏంటి అని మనం చూస్తే యోబు గ్రంథంలోనే దానికి ఒక చక్కని ఆన్సర్ అనేది మనకు దొరుకుతూ ఉంటుంది. యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఇలా రాయబడింది. ఏంటి అంటే, సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారంలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందుదువు అనే మాట మనం చూస్తున్నాం. ఎంత చక్కని మాట చూసారా? సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడల, నీవు ఒకవేళ దేవుని వైపు తిరిగి లేవేమో, ఎటువైపు నువ్వు తిరిగి ఉన్నావేమో, నీ మనసు మార్చుకొని సర్వశక్తుడైనటువంటి దేవుని వైపు నువ్వు తిరిగిన ఎడల, మళ్ళీ అంటాడు కదా, నీ గుడారంలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందుతావు అంటాడు. అంటే మనకేమర్థం అవుతుందంటే, దేవుడు ఏదైనా చేయగలిగిన సమర్థుడే. కానీ కొన్నిసార్లు మన జీవితాల్లో ఏదైనా దోషము కానీ, దుర్మార్గత కానీ, పాపము కానీ ఉన్నప్పుడు దేవుడు మనల్ని అభివృద్ధి పరచలేడు అని మనకు అర్థమవుతుంది. చాలామంది అనుకుంటారు, దేవుడు నా ప్రార్థన వింటున్నాడా, ఎందుకని దేవుడు నన్ను ఆశీర్వదించట్లేదు, నా సమస్యలు ఎందుకు తొలగట్లేదు, దేవుడు ఎందుకని నన్ను పట్టించుకోవట్లేదు అని చాలామంది బాధపడతా ఉంటారు. దేవుడు పట్టించుకుంటాడు, దేవుడు ఏదైనా చేయగలిగిన సమర్థుడే. కానీ మనలో దేవునికి ఇష్టం లేనిది ఏది కూడా ఉండకూడదు అని లేఖనం మనకి తెలియజేస్తూ ఉంది. గుడారము అంటే ఒకటి మన శరీరము, రెండవది గుడారం అంటే మన కుటుంబం. మన శరీరంలో కానీ, మన దేహంలో కానీ, లేదా మన హృదయంలో కానీ దుర్మార్గమైంది ఏది కూడా ఉండకూడదని దేవుడు సెలవిస్తున్నాడు. ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యం జరిగించాలంటే, నిన్ను అభివృద్ధి పరచాలి అని అంటే, బైబిల్ చెప్తున్న కండిషన్ ఏంటంటే, నీ శరీరంలో, నీ శరీరం అనేటటువంటి గుడారంలో ఎలాంటి దుర్మార్గత ఉండకూడదు అని ప్రభు సెలవిస్తున్నాడు. నీ శరీరంలో అంటే నీ కన్నులలో ఎటువంటి దుర్మార్గత ఉండకూడదు. నువ్వు వినే వినికిడిలో ఎలాంటి దుర్మార్గత ఉండకూడదు. నువ్వు మాట్లాడే మాటలలో ఎటువంటి దుర్మార్గత అనేది ఉండకూడదు. ఇంకా చెప్పాలంటే మన హృదయంలో, మన మనస్సులో, మనం ఆలోచించే ఆలోచన విధానములో ఎటువంటి దుర్మార్గత అనేది ఉండకూడదని ప్రభు సెలవిస్తా ఉన్నాడు. ఒకవేళ ఉంటే దానిని మనలో నుండి తీసివేసుకొని దేవుని వైపు మనము తిరిగితే సర్వశక్తి కలిగినటువంటి దేవుడు నిశ్చయంగా మనలను అభివృద్ధి పరచగలిగిన వాడని మనము చూస్తా ఉన్నాం.
అలాగే రెండవదిగా నీ కుటుంబంలో కూడా ఎటువంటి దుర్మార్గత అనేది ఉండకూడదని ప్రభు కోరుకుంటున్నాడు. నీ కుటుంబం అంతా కూడా చక్కగా దేవుని మార్గంలో నడిచేదిగా ఉంటే, దేవునిని వెంబడించేదిగా ఉంటే, దేవుని బిడ్డలారా ఎటువంటి దుర్మార్గమైన పనులు లేకుండా ఉంటే, ఎటువంటి పాపం అనేది లేకుండా ఉంటే నిశ్చయంగా దేవుడు మనలను అభివృద్ధి పరుస్తాడు. దేవుడు సర్వశక్తి గలవాడే, ఆయన చేయలేదంటూ ఏదీ లేదు. కానీ మనలో దేవునికి ఇష్టం లేని దుర్ దుర్మార్గమైన కార్యాలు ఉంటే దేవుడు ఏదీ చేయలేడు మన బ్రతుకుల్లో. అది మనము గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉండే ఇల్లు ఉందనుకోండి, ఆ ఇంటిని ఎంతో శుభ్రంగా పెట్టుకుంటాం. ప్రతిరోజు రెండు సార్లు శుభ్రంగా ఊడుస్తాం. చిన్న దుమ్ము కూడా ఉండకుండా, చిన్న కాగితం మొక్క కూడా ఇంట్లో ఉండకుండా, ఎటువంటి బూజు అనేది ఉండకుండా, ఎటువంటి డస్ట్ అనేది ఉండకుండా రోజు మన మనం ఉండే గృహాన్ని జాగ్రత్తగా జాగ్రత్తగా ఊడ్చుకొని శుభ్రం చేసుకుంటా ఉంటాం. అవును కదండి? ఉదాహరణకి ఉదాహరణకి ఎక్కడైనా ఇంట్లో ఏదైనా వాసన వస్తుందంటే, ఏ ఎలిగి చచ్చిపోయిన వాసన వస్తుందంటే మనం ఒక క్షణం ఆ ఇంట్లో ఉండగలమండి? ఎలిగి చచ్చిపోయింది ఎక్కడుందో అని చెప్పి మనం దాన్ని వెదికి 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 దాన్ని తీసి దూరంగా పారేసి ఆ రూమ్ అంతా కూడా మనం శుభ్రం చేసుకుంటే చేసుకుని అప్పుడు మనం ఆ ఇంట్లో హాయిగా ఉండగలుగుతామండి. అది మనకెంతో నివాసయోగ్యంగా ఉంటుంది. అలాగే దేవుడు కూడా ఆయన ప్రజలమైనటువంటి మన జీవితాల్లో ఎటువంటి ఆ కంపు కొట్టేటటువంటి కంపు కొట్టేటటువంటి పరిస్థితులు మనలో ఉండకూడదని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. మనలో ఎటువంటి పాపమనే మురికి కానీ, దుమ్ము కానీ, ధూళి కానీ ఉండకూడదని ప్రభు ఆశిస్తా ఉన్నాడు. కనుక దేవుడు సర్వశక్తిమంతుడే, ఏదైనా చేయగలడు. కానీ మన జీవితంలో ఏదైనా దుర్మార్గత ఉంటే దానిని మనము తీసివేసుకోవాలి. అర్థమవుతుందండి? అలాగే మనం ఈ సర్వశక్తుడు అనేటటువంటి మాటను బైబిల్లో మొట్టమొదటి ఎక్కడ చూస్తామంటే ఆది కాండము పదిహేడో అధ్యాయంలో మనం చూస్తాం. దేవుడు అబ్రాహాముకి ప్రత్యక్షమై అంటాడు, బైబిల్లో రాయబడిన మొట్టమొదటి మాట సర్వశక్తి గల దేవుడని. అక్కడ అంటాడు కదా, అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడు అయి ఉండుము అంటాడు. సర్వశక్తుడైన దేవుడిని దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే ఒకటి మనలో ఉన్న దుర్మార్గతను తీసివేసుకోవాలి అని ప్రభు చెప్తున్నాడు. రెండోది ఇక్కడ మనం చూసినప్పుడు అబ్రహాముతో దేవుడు చెప్తున్నాడు, అబ్రహామా, నేను సర్వశక్తి కలిగిన దేవుడను కాబట్టి నేను నిన్ను ఆశీర్వదించాలంటే, నేను నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించాలంటే నా సన్నిధిలో నిందారహితుడు అయి నడువుము అంటున్నాడు.
ఎందుకంటున్నాడు ఈ మాట అని మనం ఆలోచన చేస్తే, పదహారో అధ్యాయంలో, ఆదికాండం పదహారు అంటే దీనికి ముందు అధ్యాయంలో అబ్రహాము హాగరును పెళ్లి చేసుకుని దేవునికి అవిధేయమైనటువంటి కార్యాన్ని చేశాడు. అవిధేయమైన కార్యము అనొచ్చు, లేదా దేవుని మీద అల్ప విశ్వాసంతో ఈ పని చేసి ఉండొచ్చు. ఎందుకంటే భార్య సలహా ఇచ్చింది ఆయనకి, ఏమండి దేవుడు మనకు బిడ్డలను ఇస్తా అన్నాడు కదా, ఒకవేళ నాకు ఎలాగో బిడ్డలు పుట్టే అవకాశం లేదు, మన పని మనిషి అయినటువంటి హాగరు ద్వారా దేవుడు ఇస్తాడేమో, కాబట్టి హాగరును పెళ్లి చేసుకో అని భార్య అయినటువంటి శారమ్మ గారు సలహా ఇచ్చింది. అబ్రాహాము దేవుడి మాట వినకుండా భార్య మాట విన్నాడండి. దేవుని బిడ్డలారా, మరి హాగరును పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె గర్భవతి అయినందుకు ఆమెలో చాలా గర్వం వచ్చేసింది, చాలా గర్వం వచ్చేసింది. మనందరూ తెలుసు ఈ స్టోరీ అంతా కూడా. శారా ఆమెను శ్రమ పెట్టి ఇంట్లో నుండి వెళ్ళగొట్టడం ఇవన్నీ మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ దేవుడు అంటున్న మాట ఏంటంటే, ఈ సంగతి అంతా జరిగిన తర్వాత అబ్రహామా, నా సన్నిధిలో నువ్వు నడుచుచు నిందారహితముగా ఉండుము అంటున్నాడు. వాక్ బిఫోర్ my face అంటున్నాడు దేవుడు. నా ముఖము ఎదుట నడువు, నిందారహితుడిగా నడువు అంటున్నాడు. ఎందుకంటే నేను సర్వశక్తి కలిగిన దేవుడు. అంటే దాని అర్థం ఏంటంటే, నేనేదో హాగరు ద్వారా నీకు పిల్లల్ని ఇచ్చేవాడిని కాదు, నేను మాట ఇచ్చానంటే నీ భార్య అయిన శారము ద్వారా నీకు బిడ్డలను ఇస్తాను. కాబట్టి ఇలాంటి నిందలు పడే పనులు చేయమాకు అబ్రహాము, నిందారహితుడిగా ఉండు. అలా ఉంటే నేను నిన్ను అత్యధికంగా ఆశీర్వదించి అభివృద్ధి పరుస్తానని వాగ్దానం ఇస్తా ఉన్నాడు. చూసారా, శారమ్మ శారా నీకు పిల్లలు పుడతారు అంటే శారా నవ్విందంట, ఈ వయసులో నాకు పిల్లలేంటి అని. నవ్వేసరికి దేవుని దూత ఒక అద్భుతమైన మాట అంటాడు శారాతో. ఏంటంటే, శారా, యెహోవాకు అసాధ్యమైంది ఏదైనా కలదా అంటున్నాడు. చూసారు, ఆయన సర్వశక్తిమంతుడు. He is almighty God. He can do everything, he can do anything, nothing is possible with him. So దేవునికి అసాధ్యమైంది ఏదీ కూడా లేదు. కానీ మనలోనే ఉంది దేవుని కార్యాలు జ జరగకుండా అడ్డుపడేది ఏంటి అంటే నిందలతో కూడినటువంటి జీవితం. దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్నటువంటి నీవు మనలో ఏ నింద లేకుండా మనం చూసుకోగలిగితే, ఏ దుర్మార్గత లేకుండా మనం చూసుకోగలిగితే, నిశ్చయముగా అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు నిన్ను నన్ను కూడా ఆశీర్వదించగలిగినటువంటి సమర్థుడై ఉన్నాడు. ఎప్పుడైతే దేవుడు ఆ మాట చెప్పాడో అబ్రహాము దేవునికి లోబడిపోయాడు. దేవా, మళ్ళా ఇంకా నేను ఆ పొరపాటు చేయనయ్యా, నువ్వు చెప్పినట్లుగా నేను నిందారహితంగా జీవిస్తానయ్యా, నీకు లోబడతాను ప్రభువా, నీ మాట వింటాను నాయనా అని చెప్పి దేవునికి లోబడినప్పుడు దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు.
దేవుడు అక్కడ ఇచ్చిన చక్కని వాగ్దానం ఏంటంటే ఆ పదిహేడో అధ్యాయంలో, అబ్రహామా, ఇదిగో నువ్వు నిందారహితంగా నా సన్నిధిలో నడవగలిగితే నీ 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 గర్భములో నుండి మరి రాజులు కూడా పుడతారయ్యా అని అని దేవుడు అక్కడ వాగ్దానం ఇచ్చాడు. ఆరో వచనంలో మనం చూస్తాం, నీవు అత్యధికంగా సంతానాభివృద్ధి కలుగజేసి నీకు నీలో నుండి జనములు వచ్చినట్లు నియమింతును, రాజులు కూడా నీలో నుండి వచ్చెదరు అని ఒక చక్కని అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైన తల్లిదండ్రులారా, మీ పిల్లలను దేవుడు రాజులుగా, అధికారులుగా, గొప్పవారుగా చేయాలి అని అంటే తల్లిదండ్రులమైనటువంటి మనము నిందారహితులుగా ఉండాలని దేవుడు మనల్ని హెచ్చరిక చేస్తున్నాడండి. మన పిల్లలు దీవించబడాలని ఎవరు కోరుకోరండి? ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు, నా పిల్లలు దీవించబడాలి, నా పిల్లలు ఉన్నత స్థానంలో ఉండాలి, దేశం యొక్క ఉన్నత స్థలములో వారు ఎక్కాలి అని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. అయితే నీ పిల్లలు ఆ స్థాయిలోకి రావాలి అని అంటే మనము నిందలేని వారుగా ఉండాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. గర్భిణీ స్త్రీ లేదా బాలింత అయినటువంటి స్త్రీ ఆమె జాగ్రత్తలు తీసుకుంటేనే తనకు పుట్టబోయే బిడ్డ లేదా పుట్టినటువంటి బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే ఆత్మీయులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు మన పిల్లలను దేవుడు దీవించాలంటే, అత్యధికంగా అభివృద్ధి పొందించాలంటే, గొప్ప వంశపు వారుగా చేయాలని అంటే మనము నిందారహితులుగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. మూడవదిగా మనం చూస్తే లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై తొమ్మిదవ వచనంలో మరియా ఇలా అంటది, మరియా ఇలా అంటది, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారందరూ నన్ను ధన్యురాలని అందురు, ఆయన నామము పరిశుద్ధము అంటది. యోబు గ్రంథంలో మనం చూస్తున్నాం, నీవు సర్వశక్తిని వైపు తిరిగిన ఎడల, నీ గుడారంలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల దేవుడు నిన్ను అభివృద్ధి పొందించినని మనం చూస్తున్నాం. రెండవదిగా అబ్రహాముతో దేవుడు అంటున్నాడు, దేవుడు అంటున్న మాట ఏంటంటే, అబ్రహామ, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడు అయి ఉండుము, నేను నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందిస్తానంటున్నాడు. రెండోది నిందారహితంగా ఉండమంటున్నాడు. మూడవదిగా ఇక్కడ మరియా చెప్తుంది, సర్వశక్తివంతుడు నాకు గొప్ప కార్యములు చేశాను. మరియ మనకి ఏం నేర్పిస్తుందంటే, దీనంగా ఉండండి, దేవుడు మీ జీవితంలో సర్వశక్తుడైన దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు అని మనకు నేర్పిస్తాం. మరియా ఎంతో దీనురాలు, మనందరూ తెలుసు కదా. ప్రాంతంలో ప్రియులారా, మరియా ఒక అనామకురాలు, చాలా దీనురాలు. ఎలా మనకు తెలుసు అంటే ఇక్కడే అంటది కదా, ఈ లూకా సువార్త మొదటి అధ్యాయంలోనే అంటది కదా, దేవుడు తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను అంట అంటది. లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై ఆరో వచనంలో ఉంది, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది, ఆయన తన దీనురా తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను అని. ఆ తర్వాత నలభై ఎనిమిదవ వచనంలో అంటది, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. నలభై తొమ్మిదవ వచనం, సర్వశక్తుడు సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను అంటుంది. అంటే మన సర్వశక్తుడైన దేవుడు మనలను దీవించాలంటే మనము మరియ వలె దీనులమై ఉండాలి, తగ్గించుకోవాలి. మనం ఎవరమైనప్పటికీ కూడా ఏ ఎలాంటి పరిస్థితికి మనం చెందిన వారం అయినప్పటికీ కూడా మనల్ని మనము ఆ సర్వశక్తుడైన దేవుని సన్నిధిలో దీనులమై ఉంటే, మనల్ని మనము రిక్తులుగా చేసుకుంటే నిశ్చయముగా ఆయన మన జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ మాట చదువుతుంటే నయోమి అన్న మాట గుర్తొస్తుందండి నాకు. నయోమి ఏమంటదంటే రూతు గ్రంథంలో సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగజేసెను అంటది. ఈ రెండు మాటలు చాలా ఆపోజిట్గా ఉంటాయండి. మరి ఏమో సర్వశక్తుడు నాకు గొప్ప కార్యములు చేసెను అంటే, నయోమి అంటది సర్వశక్తిమంతుడు నాకు చాలా దుఃఖము కలుగజేసెను అంటది. వాస్తవానికి దేవుడు దుఃఖం దుఃఖం కలుగజేసే దేవుడు కాదండి. ఎందుకంటే నయోమి ఆమె తన స్వచి స్వచిత్తాన్ని నెరవేర్చుకుందామని ప్రియులారా బయలుదేరి బెత్లెహేమును విడిచిపెట్టి ఎక్కడో మోయాబు దేశానికి వెళ్ళింది. అది దేవుడు వెళ్ళమని చెప్పలేదు, దేవుని ఆలోచన కాదది, తన ఆలోచన చొప్పున వెళ్ళింది. అప్పుడు ఆమె జీవితంలో అంతా దుఃఖమే. భర్తను పోగొట్టుకుంది, కుమారులను పోగొట్టుకుంది, అంతా నష్టమైపోయి తిరిగి వచ్చింది. దేవుడి మీద ఆ నిందేస్తా ఉంది. మనం ఎప్పుడు కూడా దేవుని మీద నిందలేయకూడదు. మన దేవుడు సర్వశక్తి గలవాడు, ఎవరికి ఆయన దుఃఖం కలుగజేయడు. దేవుని బిడ్డ మరియమ్మ అన్న మాట ఒకసారి గుర్తు చేసుకోండి. దే సర్వశక్తిమంతుడైన దేవుడు నాకు గొప్ప కార్యములు చేశాను అంటుంది. ఎందుకంటే ఆమె దీనురాలు కనుక. యేసు ప్రభువారు ఆమె గర్భంలో పుట్టక ముందు దీనురాలే, యేసు ప్రభువారు ఆమె గర్భంలో పడిన తర్వాత కూడా ఆమె ఈ మాట అంటుంది, ఈ దీనురాలి తన దాసురాలి దీనస్థితిని దేవుడు కటాక్షించెను అంటుంది. కనుక దేవుని బిడ్డలారా, సర్వశక్తుడైన దేవుడు మనలను ఆశీర్వదించాలని అంటే మనము కూడా దీనులమై ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా హెచ్చించుకోకూడదు. కనుక ఈ మూడు విషయాలు మన జీవితంలో గుర్తుపెట్టుకుందాం. నెంబర్ వన్, మన గుడారంలో నుండి దుర్మార్గతను దూరముగా తొలగించుకుందాం. నెంబర్ టూ, మనం కూడా నిందారహితంగా మనం బ్రతుకుదాం, మన పిల్లలు ఆశీర్వదించబడాలి కనుక. నెంబర్ త్రీ, మనము కూడా మరియ వలె దీనులమై ఉందాము, మనలను మనము తగ్గించుకుందాము, మనల్ని మనం దేవునికి అప్పగించుకుందాం. అప్పుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు నిశ్చయముగా నిశ్చయముగా మనలను ఆశీర్వదించును గాక.
చిన్న ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ మాటలు విన్నటువంటి నీ బిడ్డలందరినీ కూడా పేరు పేరున దీవించండి ప్రభువా. నీవు సర్వశక్తుడవు నాయనా. మేము మీ ఎదుట తండ్రి నిందారహితులుగా ఉండాలని, దుర్మార్గమును తొలగించుకోవాలని, ఇది హెచ్చించుకొనక దీనులమై ఉండాలని మీరు మాతో మాట్లాడారు. ఆ విధంగా మేము ఉండునట్లుగా మాకు మీరు సహాయం చేయండి. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.